Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే భవానీ ఇవాళ పూరి కూర అయితే చేస్తూ ఉందండి. పూరి అలాగే ఆలు కూర. సో తన స్టైల్లో ఎలా చేస్తుందో ఒకసారి చూపిస్తా చూడండి. అంటే ఉదయాన్నే చేస్తుంది, దానివల్ల కంటిన్యూగా వీడియో షూట్ చేయడానికి కుదరలేదన్నమాట. సో ఫస్ట్ ఏంటి అంటే కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుంది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. పోపు వేగిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే కాస్త ఎక్కువ వేసుకుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చాక అన్ని రకాల వెజిటేబుల్స్ వేసింది. అంటే అన్ని రకాలంటే బంగాళదుంప, గ్రీన్ పీస్, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకుంది. నేనైతే మామూలుగా టమాటో వేయను, క్యారెట్ కూడా వేస్తే వేస్తా, లేకపోతే లేదు. బంగాళదుంపని సపరేట్గా ఉడికిస్తాను అనమాట. ఉడికించి కలుపుతాను. సో ఇక్కడ భవానీ ఏంటి అంటే అలా కాకుండా అన్నీ కలిపి వేసేసింది. వేసేసి వాటర్ వేసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసింది అనమాట. అది బాగా ఉడికిపోయిన తర్వాత పొటాటో మ్యాషర్ తోటి మ్యాష్ చేసి శనగపిండి అయితే మిక్స్ చేసింది. సో అదైతే ఉడకడానికి టైం పడుతుంది కదా, మరి గ్రీన్ పీస్ అవన్నీ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సిమ్లో పెట్టేసింది. అంటే ఇంకా లేచిన వెంటనే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఉదయాన్నే టిఫిన్ అయిపోయిన వెంటనే మళ్ళీ మధ్యాహ్నం ఆ వంట కూడా చేసేసి ఇవాళ మూవీకి వెళ్దాం అనుకుంటున్నాం, కోర్ట్ మూవీకి. సో మధ్యాహ్నం నుంచి మూవీకి వెళ్దాము అని చెప్పేసి ఇంక త్వరగా పనులు అయితే చేసుకుంటా ఉన్నాం. ఇంకోవైపు నేనైతే కొన్ని గిన్నెలు ఉంటే అవైతే కడిగేస్తా ఉన్నా. ఇంకా టీ కూడా తాగలేదు, టీ మరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇంక ఇదిగోండి ఇక్కడ టీ టీ పెట్టుకొని తాగడం నాకెంత ఇష్టమో నా వీడియోస్లో టీ చూడడం మీకు కూడా అంతే ఇష్టం కదా. సో అందుకే ఒక ఒక్కరోజు క్లిప్పింగ్ అయినా సరే టీ వీడియో అయితే పెడతా ఉంటాను నేను. నాకు కూడా చాలా సరదా అనమాట. అయితే టీ గ్లాస్లో తాగలేనండి, నాకు పెదాలు కాలిపోతాయి, అలవాటు అయిపోయింది కప్లో తాగడం. ఇంకా భవానీ కానీ ఇంక అందరికీ మా అమ్మలందరికీ కూడా కప్పు అలవాట్లేదు, గ్లాస్లోనే అలవాటు. ఇంక అందుకే నా కోసం సపరేట్గా కప్పులో కొంచెం షుగర్ ఎక్కువ వేసి ఇస్తుంది అనమాట. భవానీ మామయ్య షుగర్ చాలా తక్కువ తాగుతున్నారు. సో నాకేంటంటే ఉదయాన్నే కదా, మరి షుగర్ వచ్చిందో ఏమో టెస్ట్ చేయించుకోవాలి. షుగర్ తక్కువ అయితే మాత్రం తాగబుద్ధి అవ్వట్లేదు, అందుకే అలానే ఎక్కువ కాదు కానీ సరిపడా షుగర్ అయితే వేసుకుంటాను. సో అది వేసుకొని సపరేట్గా కప్లో వేసుకొని పైకైతే వెళ్తా ఉన్నా. మేడ మీద మాత్రం చాలా బాగుంటుందండి, చల్లగా ఆ చుట్టూ మొక్కలు అవి ఉంటాయి. మెయిన్గా మునక్కాయ చెట్టు నాకు ఎంత నచ్చిందో అసలు. నేను కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక టబ్లో ఇప్పుడు వస్తున్నాయి కదా చిన్న చిన్న, అది కూడా చాలా చిన్న ములక్కాయ చెట్టేనండి, అయినా చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. మేడ మీద మునక్కాయ చెట్టు పెంచుదామని ఫిక్స్ అయిపోయాను ఈ చెట్టు చూసిన తర్వాత. ఆ టబ్స్లో కూడా వచ్చేస్తున్నాయి. నేను ఈ చెట్టు చూసిన తర్వాత యూట్యూబ్లోనే చూశాను, అంటే how to grow ఆ మురంగా ట్రీ అని చెప్పి. ఎందుకంటే మా ఆయనకి ఈ ములక్కాడంటే ఎంత ఇష్టం అంటే మెయిన్గా ఈ మునగ ఆకు అస్సలు దొరకట్లేదండి. మునగాకు కనుక దొరికితే దాన్ని మంచిగా కడిగి ఎండబెట్టి పౌడర్ చేస్తే మా ఆయన డైలీ మజ్జిగలో కలుపుకొని హాట్ వాటర్ అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగేవారనమాట. డైజెషన్ కావచ్చు, బాడీ ఇమ్యూనిటీకి చాలా పనిచేస్తుంది ఆ మురంగా పౌడర్ అనేది. బయట ఆన్లైన్లో తెప్పించుకుంటే చాలా కాస్ట్ ఉంది. సో నేనైతే ఇదివరకు తరచూ చేసి పెట్టేదాన్ని. ఆకుకూరలు ఆవిడ వస్తుంది కదా, ఆవిడ దగ్గర చెప్పి తెప్పించుకునేదాన్ని. ఇప్పుడు తేవట్లేదు ఆవిడ, దొరకట్లేదమ్మా మునగాకు అని చెప్పి. ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇలాగా ఒక చిన్న టబ్లో కూడా చెట్టు పెంచేసుకోవచ్చు అన్నప్పుడు పెంచుకోవడమే బెటర్ కదా. నేనైతే మెంటల్గా ఫిక్స్ అయిపోయాను, చెట్టు అయితే ఇంట్లో వేసుకుందాం అని చెప్పి. అలాగే చుట్టూరు జామకాయ చెట్టు, ప్రతి ఇంటికి ఒక ములక్కాడ చెట్టు, ఒక జామకాయ చెట్టు అయితే ఉంది. సో ఇక్కడ ఆకు కట్ చేసుకెళ్దామన్నా మునక్కాయలే ఉన్నాయి కానీ మునగ ఆకు అయితే లేదు. చెట్టు మొత్తం ఆకు అసలు లేదు, అన్ని కాయలే ఉన్నాయన్నమాట. నా దిష్టి ఎక్కడ తగులుతుందో పాపం ఆ చెట్టుకి. ఇంకా జామకాయలు కూడా ప్రతి ఇంటికి ఒక జామకాయ చెట్టు ఉంది. సో ఆ రెండు చాలా మంచివి కదా హెల్త్కి కూడా. అలా చూసుకొని కొంతసేపు వచ్చి ఇక్కడ కూర్చున్నా. ఇంకా భవానీ కూడా టీ తెచ్చుకునింది. ఇంకా అలా కూర్చొని అలా వీడియో తీస్తూ చూస్తున్నా అనమాట. అందరూ కామెంట్స్లో మీరిద్దరు ట్విన్స్లా ఉన్నారు, ట్విన్స్లా ఉన్నారు అంటే, అంటే కొంచెం హైటు వెయిట్ ఇద్దరం ఈక్వల్గా ఉంటాం కానీ ఫేస్ కట్స్ అనేవి ఖచ్చితంగా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. నేను కాస్త మా అమ్మలా ఉంటాను, మా చెల్లి కంప్లీట్గా మా నాన్నలాగా ఉంటుంది. సో అదే అనమాట మేము ఇద్దరం అక్కడ డిస్కస్ చేస్తున్నాం, ఇద్దరం అసలు ట్విన్స్లా ఎలా ఉన్నాం అని చెప్పేసి. ఆఖరికి ఆద్య ఉంది కదా, మా చిట్టిగాడు కూడా అలాగే అమ్మ మీ ఇద్దరు ట్విన్సా అని అడుగుతుంది అనమాట. సో ఇంకా అలాగే మేడ మీద కొంచెంసేపు టీ తాగేసి కిందకైతే వచ్చేసాము. ఆ తర్వాత ఇదిగోండి అవి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయి కదా, ఉడికిపోయిన తర్వాత అందులో శనగపిండి అయితే మిక్స్ చేసేసింది అనమాట. అంతే, పూరీ కూర అయితే రెడీ అయిపోయింది.
ఇంక ఇక్కడేమో
పూరీ చేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే కడాయిలో వేస్తూ ఉంది. ఇంకా మేము వంట చేసుకుంటా ఉన్నాము. ఈ లోపల ఈ పిల్లలు ఆడుకోవడం, ఆద్య చైర్లో నుంచి పడిపోయి విష్ణు చేయి తగిలి ముక్కు ముక్కు దగ్గర చిన్నది వాచి కొంచెం చిన్న బ్లడ్ వచ్చిందనమాట. ఇంకా చూసుకోండి భవానీ కంగారు, గోపి కంగారు, హాస్పిటల్ తీసుకెళ్ళిపోతామని చెప్పేసి మొత్తం అంతా మా మరిది ఎలా అంటే కొంచెం కంగారు ఎక్కువ, చాలా కంగారు గోపికి. ఇంకా ఏడ్చేస్తున్నాడు అనమాట. నేనైతే అసలు ఎందుకు అలాగా పాప భయపడిపోద్ది కదా, ఏమీ కాలేదని చెప్పేసి ఒక సెకండ్ ఇది చేసి ఇంక నేను చేస్తానులే పూరి అని చెప్పేసి ఇంక మళ్ళీ నేను చేస్తున్నాను. కంగారు పడిపోతున్నారు వాళ్ళు ఆ చిన్న దెబ్బకే. పిల్లలకి ఎప్పుడైనా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనకి ఖచ్చితంగా కంగారు ఉంటుంది పేరెంట్స్కి. అయినా సరే పిల్లల ముందు మనం కంగారు పడకూడదండి, వాళ్ళు భయపడిపోతారు కదా. సో అదే అరిచాను, తనకి దెబ్బ తగిలిందని చెప్పి నువ్వు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే అలా ఏడ్చేస్తే ఎలా గోపి అని చెప్పి. ఇంకా అలాగా కొంచెం వాళ్ళకి ఇది చెప్పి నేను చేస్తానులే ఏం కాలేదు అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆద్యని అడిగితే నొప్పిగా ఉందా అమ్మ అంటే లేదు పెద్దమ్మ అని చెప్పి అంటుంది. ఇంకా అది కొంచెం కాస్తుంది, కాకపోతే వీళ్ళే భయపడిపోయారనమాట.
పిల్లలంటే ఇంక అంతే కదండి, ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటానే ఉంటారు. కాకపోతే ముక్కు అయ్యేసరికి ఏమన్నా మళ్ళీ ఆ లోపల బోన్ ఏమైనా కొంచెం సైడ్కి వెళ్ళిపోద్దా అని చెప్పి ఇంక వీళ్ళకి వంద లక్ష డౌట్లు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి ఇంకా రెడీ అయితే తినేసి తీసుకెళ్దురులే అని చెప్పేసి అన్నాను. కానీ ఈ లోపల సెట్ అయిపోయిందండి, ఏం కాలేదు. కాకపోతే చిన్నది వాచినట్లు అనిపించింది ముక్కుకి. సో ఇంకా ఇంక అందుకే పూరి అయితే నేను కాల్చాను. పూరి ఇంక అందరికీ పెట్టేసా. పెట్టేసిన తర్వాత మొన్న మార్కెట్కి వెళ్ళి ఉసిరికాయలు, మామిడికాయలు అవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ అలాగే పాడైపోతూ ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా కట్ చేసేసి ఉప్పు కారం వేసి ఊరబెట్టేస్తే తినొచ్చు కదా. ఈ ఉసిరికాయలండి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి నెల్లూరులో అమ్ముతున్నారనమాట. మామూలుగా మనకి వైజాగ్లో ఎలా అంటే ఉసిరికాయ కాయలాగా అమ్ముతారు, కొంచెం ఉప్పు పసుపు వేసి. కానీ నెల్లూరులో అలా కాదు, బాగా కారము, ఆ తర్వాత ఆవకాయ కారం ఉంటుంది కదా, చెప్తే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఆవకాయ కారాన్ని కూడా ఆ ఉసిరికాయల్లో మామిడికాయల్లో మిక్స్ చేసి అమ్ముతూ ఉంటారనమాట. భలే ఉంటుందండి అసలు అది. అది చూసి ఇంక నాకు కూడా అలాగే చేయాలనిపించింది. చిన్న ప్యాకెట్ ట్వంటీ రూపీస్కి అమ్ముతున్నారు. సరే అని ఇంక నేను ఉసిరికాయలన్నీ ఇలా కట్ చేసేసి కొంచెం ఉప్పు కారం వేసేసి ఇలా ఊరబెట్టేస్తే బాగుంటుంది కదా. ఆ తర్వాత ఇంక మామిడికాయలు అయితే తినేసారు వెంటనే. ఇంకా అన్ని మామిడికాయలు రెండు కాయలు కట్ చేస్తే బాగుని రెండు తినేసాను అనమాట. చూడండి అసలు ఎంత టెంప్టింగ్గా ఉందో, నాకు చూస్తే మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. పచ్చడి పెట్టుకుందాం, ఊరగాయ పెట్టుకుందాం అని అనుకున్నాం కానీ కానీ ఇంక ఇలాగే కట్ చేసుకొని తినేసాము. ఎందుకంటే అందరం తింటాం, నేను, భవానీ, గోపికి కూడా చాలా ఇష్టం ఇలా కట్ చేసిన మామిడికాయ ముక్కలు. మా ఆయన పెద్దగా తినర్లే కానీ గోపికి ఇష్టము, శ్రావణికి ఇష్టము, ఇంకా పిల్లలు లక్కీ విష్ణు బాగా తింటారు. ఇంకా అలా కట్ చేసుకొని అన్నీ తినేసాం. అన్నం తినకుండా ముందు ఇవే తినేసాం అనమాట. ఉసిరికాయలు మాత్రం కాస్త ఊరాలి. ప్రస్తుతానికి ప్లేట్లో కొన్ని పెట్టాను కానీ ఎవరు తినలా, మళ్ళీ అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం వంట విషయానికి వస్తే ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగు. సో నాన్ వెజ్ ఏమి ఉండదు కదా, అందుకని వాళ్ళ బీరకాయ వేపుడు, దొండ బెండకాయ వేపుడు, బీరకాయ పచ్చడి, రసం అండి. అయితే బీరకాయ వేపుడు ఎప్పుడు చూపించేదే కదా, అందరికి తెలిసిందే. కాకపోతే ఇందులో మామూలుగా ఒక్కొక్కసారి కారం కారం వేసుకుంటాము. వెల్లుల్లి కారమైనా బాగుంటుంది, లేకపోతే ఇలా అల్లం పచ్చిమిర్చి కారమైనా బాగుంటుంది. ఇక్కడ అల్లము పచ్చిమిరపకాయలని ఇలా కచ్చా పచ్చగా దంచి ఇలా వేపుళ్ళు అయితే వేసాను అనమాట. ఇంకోటి ఏంటంటే బీరకాయకి కంప్లీట్గా పైన పీల్ చేయలేదు, తొక్క అనేది కంప్లీట్గా తీసేయలేదు. ఆ కొంచెం రఫ్గా ఉంటుంది కదా, దాని వరకు కొంచెం పీలర్తో గోకేసి మిగతావన్నీ కూడా ముక్కల్లాగా కట్ చేసేసాం అనమాట. ఎందుకంటే మొత్తం అంతా కట్ చేసేస్తే మొత్తం ఎలా అయిపోద్ది అంటే బీరకాయ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఇలా వేపుడులాగా చేయాలి అంటే మాత్రం బీరకాయకి పైన నుంచి కాస్త ఆ తొక్క అనేది ఉంచేసి గనక చేస్తే బాగుంటుంది. మా కిందింట్లో పద్మ ఆంటీ అని ఉండేవారు. సో ఆవిడ దగ్గర నేర్చుకున్నాను అనమాట రెసిపీ. అల్లం పచ్చిమిర్చి తోటి చాలా బాగుంటుంది. ఇంక ఈ లోపల ఇది బెండకాయ వేపుడు. బెండకాయ వేపుడు ఎప్పుడు చూపించేదే, కాకపోతే లాస్ట్లో దీనికి కూడా ఏంటి అంటే ఫస్ట్ కారం వేసేసి కారం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అంటే మిక్స్ అయిపోయిన తర్వాత శనగపిండి అయితే వేసుకుంటా. శనగపిండి వేసేసి సిమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసేసి శనగపిండి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తే బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. అన్నంతో కలుపుకొని తినేటప్పుడు కమ్మగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంక ఇది వచ్చేసి బీరకాయ వేపుడు అనమాట. ఇంతే, ఇలాగే కొంచెం పెద్ద ముక్కల్లాగే కట్ చేసుకోవాలి. ఇంకా అలాగే రసము, బీరకాయ పచ్చడి అవన్నీ ఏం చూపించలేదు, ఎప్పుడు చూపించే రెసిపీసే కదా, అందుకే ఇంకేం చూ చూపించలేదు అనమాట. సో ఇంక అక్కడి నుంచి మధ్యాహ్నం ఫ్రెష్ అయిపోయి ఇంకా మూవీకి అయితే వెళ్తా ఉన్నాం అన్నం తినేసి. ఇంకా అందుకనే త్వర త్వరగా వంట కూడా చేసేసుకునింది. ఇంకా మా పిల్లలైతే ఇంకా వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడాలి. అంటే బయటికి వెళ్తే ఇంక తెలుసు కదా. ఇక్కడ ఏంటంటే వీళ్ళ ఇంటి పక్కనే ఫినాక్స్ మాల్ అనమాట. మాల్ మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. మనకి ఇక్కడ ఐనాక్స్ ఉంటుంది కదా అలాగా, కానీ నేను అలాగే అనుకున్నాను ఐనాక్స్ లాగా, చిత్రాలయ ఐనాక్స్ అవి ఉంటాయి కదా అలాగే అనుకున్నాను. కానీ థియేటర్ దగ్గర మాత్రం కొంచెం అంబియన్స్ అంతా చాలా బాగుంది. ఇంకా షాపింగ్ తెలుసు కదా, మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అంతా ఇక్కడే అనమాట. మొత్తం ఫినాక్స్ మాల్ అంటే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, అలాగే థియేటర్ ఉంది, బాగుంది. కాకపోతేనండి అంత బాగా పాష్ కల్చర్ అనమాట, నాకు అది పెద్దగా నచ్చదు అంత హడావిడి ఉంటే. థియేటర్ వరకు బాగానే ఉంది, ఎప్పుడైనా పిల్లలతో అలా వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. కానీ మొత్తం అంతా కూడా అండి అసలు ఎలా అంటే స్టైల్ స్టైల్గా ఉన్నారనమాట. చెన్నై కదా, సో మనకంత స్టైల్ నచ్చదు, నార్మల్గా ఉంటాను అనమాట. సో ఇంకా షాపింగ్ కూడా మళ్ళీ వెళ్దాంలే అని చెప్పి ప్రస్తుతానికి మాత్రం మూవీకి వెళ్తా ఉన్నాం. ఇదిగోండి, సో మొత్తం అంతా మూవీ థియేటర్లో ఆ దగ్గర అంతా చూడండి, ఏదో ఒక రాజభవనం లాగా ఉందన్నమాట. మొత్తం అంబియన్స్ అంతా కూడా, నా లైట్స్ అవంతా చాలా బాగుంది. సో ఇంక మేమైతే కోర్ట్ మూవీకి అయితే వచ్చాము. సినిమా మాత్రం చాలా బాగుందండి. అంటే ఇప్పుడు పిల్లలకి ఈ పాక్సో యాక్ట్స్ గురించి అవన్నీ కూడా తెలియాలి కదా నిజంగానే టీనేజర్స్కి. సో మంచి మెసేజ్ ఉంది సినిమాలో, బాగా అనిపించింది. సరే అని చెప్పి ఇంక తీసుకెళ్ళాము. సినిమా అసలు ఖాళీ ఉందండి, ఫ్రైడే వరకు ఖాళీగా ఉంది థియేటరు. బుక్ చేసేటప్పుడు చూపించారనమాట. తీరా సాటర్డే కదా అసలు ఫుల్ అండి, ఒక్క సీటు కూడా ఖాళీ లేదనమాట, ఫుల్ అయిపోయింది. అసలు నేను షాక్ అయ్యాను, చెన్నైలో మన తెలుగు సినిమా ఇంత హౌస్ఫుల్ ఆడుతుంది అంటే గ్రేటే కదా, అంటే సినిమా బాగుందని అర్థం. సో నిజంగానే బాగుంది సినిమా. ఇంకా ఇది బ్రేక్ ఇంటర్వెల్లో వీళ్ళైతే బయటికి వెళ్ళి పాప్కార్న్ తేడానికి అయితే వెళ్ళారు. మా చిట్టిగాడు నన్ను ఏడిపిస్తూ ఉంది.
బాగుండవే ఒక ఫోటో తీస్తాను అంటే నాలుక బయట పెట్టి చూడండి ఎలా చేస్తా ఉందో. చూసారా, ఇప్పుడు ఖాళీ ఉంది కదా, మొత్తం అంతా హౌస్ఫుల్ అండి. అసలు అస్సలు ఖాళీ లేదనమాట సినిమా మాత్రం. ఎవరైనా చూడకపోతే చూడండి, సినిమా నిజంగా చాలా బాగుంది. ఇంక ఇక్కడేమో పాప్కార్న్, కోకో అవి తీసుకొచ్చారు. ఇది రీఫిల్ ప్యాక్ అనమాట, ఫైవ్ హండ్రెడ్ అంట. ఏంటంటే మళ్ళీ అయిపోతే మళ్ళీ వెళ్ళి మనం రీఫిల్ చేసుకోవచ్చు. ఎన్ని ఎన్నిసార్లు అయినా సరే, టూ త్రీ టైమ్స్ అయినా సరే మనం తినగలిగితే వెళ్ళి పాప్కార్న్ రీఫిల్ చేసుకొని రావచ్చు. ఇదేంటంటే కొంచెం ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఇది తీసుకుంటాం మేము, ఎందుకంటే లక్కీ, విష్ణు, ఆద్య ముగ్గురు పాప్కార్న్ బాగా తింటారు. టూ టైమ్స్ రీఫిల్ చేసుకున్నాం మేమైతే. తినేసి సినిమా అయిపోయిన తర్వాత ఖాళీ డబ్బా ఎక్కడ పడేలో తెలియక నా చేతికి ఇచ్చారు. సరే అని ఇంక ఇక్కడ మేమైతే ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పి నించుంటే మా మరిది చూడండి మొత్తం అంతా ఒకసారి మీకు చూపిస్తా ఉన్నారనమాట ఎలా ఉంది అని చెప్పి. బాగుంది కదా నిజంగానే, ఏదో ఒక రాజ్మహల్ లాగా ఉంది. సో ఇంకలాగా బాగుంది కదా అని చెప్పేసి ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత సెల్ఫీ తీసుకుంటా ఉన్నాం. పాపం మెయిన్గా ఏంటంటే ఫోటో తీసే వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఫ్రేమ్లో ఉండరు కదా, ఇంక అందుకే సెల్ఫీ. ఈ పాప్కార్న్ డబ్బాని మాత్రం ఎక్కడ పడేలో తెలియక నువ్వు పట్టుకో నువ్వు పట్టుకో అంటే నేను పట్టుకోని నేను పట్టుకోని అంటున్నారు. సరే అని చెప్పి ఇంక అలా పట్టుకొని ఫొటోస్ అయ్యి అయిపోయిన తర్వాత పక్కన ఒక డస్ట్బిన్ కనిపిస్తే అందులో అయితే వేసేసానులేండి. ఇంకెక్కడ అసలు మా గోపికి ఫొటోస్ అంటే ఎంత ఇష్టం అంటే అసలు అంత ఇష్టం అండి బాబు. అసలు ఏదైనా మనకి బాగా అనిపించింది అంటే మాత్రం ఇంక అక్కడ ఖచ్చితంగా ఫొటోస్ తీస్తూనే ఉంటాడు. టైం అయిపోతుంది గోపి వెళ్దాం అని చెప్పినా సరే అసలు వినే వినడనమాట. ఆ వెళ్దాంలే వదినా ఇంకేముంది ఇంటికే కదా ఎందుకంత కంగారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంక ఇలా వీళ్ళని కూర్చోబెట్టి ఫొటోస్ తీసిందే తీస్తూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత భవానీకి భవానీకి ఒక చిన్న పిక్ తీయడానికి అసలు ఎందుకు లేని అంత టైం, దాదాపు ఒక టెన్ మినిట్స్ తీసుకుంటాడు ఒక్క ఫోటో ఫ్రేమ్ సెట్ చేసి ఫోటో తీయడానికి. కానీ బాగా తీస్తాడనమాట. అంటే కెమెరాలో ఉన్న ఫీచర్స్ అన్నీ కూడా మంచిగా వాడతాడు, గోపికి బాగా తెలుసు ఈ ఫోటోని ఎలా తీస్తే వస్తుంది అని చెప్పేసి. ఇంకా అలా భవానీని ఎక్కిరిస్తూ ఉన్నాడు. భవానీని ఫోటో తీయమంటే మెడకాయ ఇలా పెట్టేస్తుంది కొంచెం సైడ్కి, ఇంకా అందుకని చెప్పేసి గోపి అలా ఎక్కిరిస్తూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత త్వరగా తీ గోపి అని చెప్తా ఉంది భవానీ అయితే. నువ్వు పక్కకు లేగరా అంటే ఆహా బాబాయ్ నాకు ఫోటో తీస్తా అన్నాడు అని చెప్పి వాడు చూడండి కాలు మీద కాలు వేసుకొని ఎలా కూర్చో ఉన్నాడు. సో ఇంకా అలా మా ఫోటో సెక్షన్ అయితే అయ్యింది. అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడికి వచ్చిన గిన్నెలే చూస్తావా భారతి అని మాత్రం అనకండి, ఇది నా షాపింగ్ కాదు. భవానీకి ఇడ్లీ పాత్ర లేదంట, సో ఇడ్లీ పాత్ర తీసుకోవడానికి ఇక్కడ అన్ని ఇడ్లీ పాత్రలు ఉన్నాయి. కానీ అండి చాలా బాగుంది.
ఏమైందంటే ఇప్పుడు చూడండి అక్కడ ఆహ్, అన్నం ఓ అది మల్టీ పర్పస్ ఇడ్లీ పాత్ర అనమాట. రైస్ ఉడకబెట్టుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, మోమోస్ చేసుకోవచ్చు, ప్లస్ ఇడ్లీ పాత్ర అలా అన్నమాట. అయితే దాని మీద ఉన్న లిడ్ నేను చూసుకోలేదు. పక్కనున్న దాని మీద లిడ్ ఆహ్, మీద ప్రైస్ ఉందన్నమాట. ఎంతుంది? ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది. Fourteen hundred and fifty rupees ఉంది. సో అది చూసి భవానీ ఇంతేనా పద్నాలుగు వందల యాభై రూపాయలు అంటే మేలే భవానీ తీసుకో అని చెప్పాను నేను. ఆ! అవునైతే మేలే కదా పద్నాలుగు వందల యాభై అంటే మేలే, డీమార్ట్లో అసలు సింగిల్ పీసే ఉంది, ఓన్లీ ఇడ్లీ పాత్ర మాత్రమే థౌజండ్ రూపీస్ ఉంది, ఇంక ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ట్రా పెడితే మనకి అన్నీ వస్తున్నాయి కదా తీసుకుందాంలే అని చెప్పి ఇంక రెడీ అయిపోయింది తీసుకోవడానికి. తీరా ఆవిడ వచ్చిన తర్వాత అడిగితేనేమో ఆవిడ ఆరు వేలు చెప్పిందండి. ఆరు వేలు చెప్పి నాలుగు వేల ఐదు వందలకి ఆఫర్లో వస్తుంది అని చెప్పగానే మాకు ఇంకా చూడండి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అదేంటి మరి మేము పద్నాలుగు వందలు చూసాం కదా అనుకుంటున్నాం, అదేమో పక్క దాని మీద, అది పక్కన ఉంది కదా ఇంకొకటి, దాని మీద ఉందన్నమాట ఆ ప్రైజ్. అవునా అనుకోని ఇంకొకరినొకరు మొఖాలు చూసుకొని పక్కన పెట్టేసి వచ్చేసాము. కానీ చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఫోర్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే కొంచెం ఎక్కువ అనమాట బడ్జెట్. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పర్వాలేదు తీసుకోవచ్చు, కానీ బాగానే ఉందిలేండి. అదేదో బ్రాండ్ అంట. అన్నీ ఇంక ఇడ్లీ కుక్కర్లు, ఇడ్లీ పాత్రలు, ఇంకా రైస్ కుక్కర్స్ అవన్నీ ఉన్నాయి. అసలు ఆ ప్రైస్ వినిన తర్వాత సిక్స్ థౌజండ్ అని ఇంక మేమైతే చూడలేదు. చూడండి నా చేతి మీద ఉంది కదా ఇడ్లీ పాత్ర మూత, ఇది యాక్చువల్గా అది ఇడ్లీ పాత్ర కాదు, రైస్ ఉడకబెట్టుకునేది. దానికి హోల్స్ ఇచ్చారు, రైస్ అందులో నుంచి మనం గంజి వాడుస్తాం కదా అట్లా అన్నమాట అది. సో ఇదిగోండి అన్నీ. నాకు ఇక్కడ మసాలా డబ్బా ఉంది కదా, మసాలా అదే స్పైసెస్ బాక్స్, అది కూడా నచ్చింది. అదే రెండు వేలు చెప్తారు ఎందుకులే అని చెప్పేసి ఇంక చూడలేదు, ఇంకొచ్చేసాం. వచ్చేసి ఇంకా పిల్లలు అయితే ఆడుకోవాలి అది ఇది అంటే అక్కడ చాలా ఉన్నాయి పిల్లల కోసం అయితే.
ఇంకా
ఆ గేమింగ్ జోన్ ఉంది, ఆ తర్వాత ఇంక ఇక్కడ ఇలా ఉంటాయి కదా ట్రైన్లు అవిని. సో విష్ణు అలాగే ఆద్య అయితే ఎక్కారు. లక్కీని ఎక్కమంటే మాత్రం నేనేమైనా చిన్నపిల్ల అన్నా నేను ఎక్కను అని చెప్పేసి ఆయన పోజు కొట్టాడు. వాడు ఎక్కలేదు కానీ వీళ్ళిద్దరైతే ఎక్కారనమాట. నేనైతే ఒక దగ్గర కూర్చుని పోయానండి. అమ్మో నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మీరే తిరగండి ఇంక నా వల్ల కాదని చెప్పేసి నేను ఆ పక్కన ఒక అక్కడ ఉంది కదా ఒక టేబుల్ లాగాన, అక్కడ కూర్చునేసాను కామ్గా. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ఎలా తిరుగుతారో అసలు అనిపించింది. ఇంక వీళ్ళు తిట్లే తిట్లు, ఎప్పుడు అలా ఇంట్లో ఉంటావు బయటకు వస్తే కూడా అలా కూర్చుని పోతావు ఏంటి అని చెప్పి. ఏమోనండి నాకు అంత అంతగా తిరగలేను నేను మెయిన్గా, నాకు అసలు అంత ఓపిక ఉండదు. ఇంట్లో పని ఎంతైనా చేసుకుంటాను, ఇంట్లో ఉంటే ఎంత ఎనర్జీ అయినా వస్తుంది, కానీ బయటకు వచ్చానంటే మాత్రం ఎందుకో అసలు నాకు ఓపికే ఉండదు. నేనైతే కూర్చుని పోతే ఇంక వాళ్ళే పిల్లల్ని ఆడిస్తూ ఉన్నారనమాట. ఈ ట్రైన్ అయితే బాగుంది, మొత్తం ఒక రౌండ్ ఆ ఫ్లోర్ అంతా కూడా ఒక రౌండ్ వేసుకొని వస్తున్నారు. టికెట్ మరి హండ్రెడ్ రూపీసా ఫిఫ్టీ రూపీసా అనండి నాకైతే గుర్తులేదు.
నాకు తెలియదు అనమాట. సో ఇంకా ఇక్కడైతే పిల్లలు అదైతే తిరిగారు. అది అయిపోయిన తర్వాత ఇక్కడేమో బర్గర్ కింగ్ అని చెప్పేసి ఇది ఉంటే ఏదైనా స్నాక్స్, ఐస్ క్రీమ్ ఏమైనా తినేసి వెళ్దాం అని చెప్పేసి వచ్చాము. అసలు ఖాళీ లేదు, అంటే వీకెండ్ కదా, సాటర్డే సండే ఇంక ఇలాంటి మాల్స్ అసలు ఖాళీ ఉండవు తెలుసు కదా. సో ఫుల్ రష్ ఉందన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ వరకు తినేసి అసలు నాకైతే అసలు ఏం తినాలని లేదు, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంక వీళ్ళు ఉన్నారు కదా లక్కీ విష్ణు, ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం అంటేను ఇంక సరే అని ఇక్కడికి వచ్చాము. వచ్చి కొంతసేపు కూర్చొని, మెయిన్గా కూర్చోడానికి సీటింగ్ ఉంది కాబట్టి ఆ పర్వాలేదులే కూర్చుంటానని చెప్పి కూర్చున్నాను. ఎందుకో నాకు అంతసేపు నించొని షాపింగ్ చేయడం, నించొని తినడం లేకపోతే నాకు అసలు నచ్చదు. ఇంక ఇక్కడ ఫైనల్గా కొంతసేపు కూర్చొని ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. సో అది మా సాటర్డే వ్లాగ్ అలా గడిచింది. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.